ఎవడో లేడు అంటూ ఉన్నాం. కనుక మనమేమనుకుంటున్నాం మన గురించి ఆలోచన చేసుకోవాలి. ఎంత ఆస్తి ఉన్నా నీకు కష్టం వస్తే, నీకు ఆపద వస్తే, నీకు శ్రమ వస్తే ఎవ్వడు రాడు. నీకు నీ యొక్క శ్రమలలో నీకు సహాయము చేయడానికి ఎవడు రాడు. నువ్వు మనం చెప్పుకునేదంతా మాటలకే చెప్పుకుంటా ఉంటాం, నాకు అయ్యి ఉన్నాయి, నాకు ఇయ్యి ఉన్నాయని. నీకు ఆపద వచ్చినప్పుడు ఎవ్వరు నీకు అక్కడకు రారు, సహాయము చేయరు. ఎవరైతే నీకు ఆపదలలో ఆదుకుంటారో వారిని మనము ముందు పెట్టుకొని నడిచే వారికి మనం ఉండాలి. ఎవరు మనల్ని ఆపదలో ఆదుకుంటారు? దేవుడే మనల్ని ఆపదలలో ఆదుకుంటాడు. ఎన్నోసార్లు మన జీవితాలలో, మన బ్రతుకులలో ఎన్నోసార్లు ఇబ్బందులు, ఇక్కట్లు, శ్రమలు, బాధలు వన్న వాటన్నిటి నుంచి విడిపించాడు దేవుడు మనల్ని. అవునా? అనేక విషయాలలో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కనుక మనము ఎవరిని చూసి అతిశయపడాలి? దేవుణ్ణి చూసి మనము అతిశయపడాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక యోబు వలె యోబు వలె తగ్గింపు కలిగి యోబు వలె తగ్గింపు కలిగి మనము నడుచుకోవాలని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ రోజున మనకున్న దానిని బట్టి అతిశయపడకూడదు. మనకు అది ఉంది ఇది ఉందని చెప్పేసి అతిశయపడకూడదు. రేపొద్దున తీర్పు రోజున దేవుడు మన గురించి ఏమంటున్నాడు, ఏమనుకుంటాడు అనే విషయం మీద మనము మన ప్రవర్తన, మన జీవితము, నడవడిక అనేది ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఆయన ఏమంటున్నాడు ఒక మాట చూస్తే, పౌలు భక్తుడు నేను ప్రధాన పాపిని అంటూ ఉన్నాడు. ఈ రోజున మనం అనగలం ఆ మాట? అసలు ఎన్ని పాపాలు చేసినా సరే నాలాంటి నీతిమంతుడు ఎవడు లేడు అంటాం. అవునా? ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎంత ఆ దుష్టక్రియలు చేసినా సరే అబ్బాయి నాలాంటోడు ఎవడో లేడండి అంటాం లోకానికి చెప్పేది. కానీ ఒకానొక రోజున దేవుడు మన బ్రతుకంతానంట నలుగురిలో పెట్టేస్తాడంట తీర్పు రోజున. రే నువ్వు ఇలాంటి ఇలాంటి పనులు చేసావు, నువ్వు ఈ పని చేసావు, మొత్తం మన జీవిత గతమంతా మొత్తం సినిమా చూపించినట్టు చూపించేస్తాడనమాట దేవుడు తీర్పు రోజున. కనుక మనం ఏమి ఇక్కడ డబ్బు ఏం కొట్టుకుంటున్నాం? నాలాంటి నీతిమంతుడు లేడు, నాలాంటి యథార్థవంతుడు లేడు, అబ్బాయి నేను ఎవరిని అసలు మోసం చేయలేదు, నేను అసలు అబద్ధాలు ఆడిన అంటూ ఉంటారు చాలా మంది. అసలు మనుషులు పొద్దున్న లేచిన కానీ పడుకునే దాకా చాలా అబద్ధాలు ఆడుతూ ఉంటాం.
ఎందుకంటే ఈ యొక్క స్థితిగతులను జీవన శైలిలో మన అటువంటి కొన్ని కొన్ని అబద్ధాలు సందర్భాన్ని బట్టి చెప్పాల్సి వస్తూ ఉంటాయి. కనుక పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే నేను ప్రధాన పాపిని అంటూ ఉన్నాడు. పౌలు భక్తుడి గురించి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? చూడండి, తొమ్మిదవ అధ్యాయము అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనాన్ని చదువుకుందాం. బైబిల్ గ్రంథాన్ని చూద్దాం. అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము.
అందుకు ప్రభువు నీవు వెళ్ళుము,
ఆ అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా ప-, నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము ధరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో నేను ఇతనికి చూ చూపుదునని చూపుదునని అతనితో చెప్పెను.
ఇతను నా కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పినంటున్నాడు. ఇక్కడ సౌలుగా ఉన్నప్పుడు ఆయనకు కళ్ళు, దేవుడు కొన్ని రోజులు కళ్ళు కనబడకుండా చేశాడు. కనుక అననీయ అనే ఒక వ్యక్తిని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు పలానా చోటకెళ్ళు, దమస్కుకెళ్ళు, అక్కడ ఒక అతను ఉంటాడు, అతన్ని నేను ఏర్పరచుకున్నాను, నా గురించి ఎన్నో శ్రమలు అతను పడతాడంటే ఎవరు ప్రభువా అంతటి గొప్ప మహానుభావుడు అంటే దేవుడు అంటూ ఉన్నాడు. ఎవరు? సౌలు అంటున్నాడు. అయ్యో ఏంటి ప్రభువా నువ్వు సౌలునా, అతను నీ, నీ ప్రజలందరినీ చంపేస్తున్నాడు, అసలు ఎవరైనా పాటలు పాడుతుంటే తీసుకెళ్ళి చంపేస్తున్నాడు, ఎవరైనా వాక్యం ఉంటుంటే ప్రార్థన చేస్తుంటే తీసుకెళ్ళి చంపేస్తున్నాడు, ఏంటి ప్రభువా నా అతన్ని నువ్వు రక్షిస్తున్నావు అంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను ఏర్పరచుకొనిన సాధనము అంటూ ఉన్నాడు పౌలు. పౌలు ఏమంటున్నాడు? నేను ప్రధానులలో పాపిని అంటూ ఉన్నాడు. కానీ పౌలును బట్టి దేవుడు అంటున్నటువంటి మాట, నేను నిన్ను ఏర్పరచుకున్నటువంటి సాధనము అంటూ ఉన్నాడు. ఈ రోజున మనము కూడా దేవుని విషయాలలో సాధనాలుగా ఉండాలి. పాటలు పాడే విషయాలలో, దేవుని వాక్యము ప్రకటించే విషయాలలో, ప్రార్థన చేసే విషయాలలో మనము ఎలా ఉండాలి? దేవునికి సాధనాలుగా ఉండాలి.
సాధనం.
ఈ రోజున అనేక మంది దేవునికి సాధనాలుగా తయారవడానికి చాలా ఆశతో ఉంటా ఉంటారు. దేవుడు వారి ఆశను నెరవేర్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మనము దేవునికి సాధనాలుగా ఉండాలి. సాతానుగాడు అనేక మార్లు లేదంటే అనేక సార్లు దేవుని బిడ్డలను మోసం చేయడానికి, లేదంటే పడద్రోయడానికి అనేక విధాలుగా నానా రకాలుగా ఈ రోజున లోకంలో నానా రకాలుగా దేవుని బిడ్డలను హింసించడానికి అనేక మంది వస్తూ ఉంటూ ఉన్నారు. దేవుడు కొంతమందిని సాధనాలుగా ఏర్పరచుకున్నాడు. దేవుని వాక్యము ప్రకటించడానికి, న్యాయము ఏంటి, న్యాయము ఏంటి అని ప్రకటించడానికి దేవుడు కొంతమందిని సాధనాలుగా ఎంచుకుంటాడంట.
కిరణ్ పాల్ గారని ఒక ఆయన మనకు చ- బైబిల్లో కనబడుతా, సోషల్ మీడియాలో కనబడుతూ ఉంటాడు. మొత్తం పూర్వం నుంచి అసలు పూర్వీకుల గురించి మొత్తం భగవద్గీత, ఈ యొక్క రామాయణాలు, బైబిల్ గ్రంథము, ఖురాను ఇవన్నీ చదివేసిన వ్యక్తి ఆయన కిరణ్ పాల్ గారు. మొత్తం అసలు ఏది సత్యము, ఏది అసత్యము, ఎవరు నిజమైన దేవుళ్ళు, ఎవరు అన్యాయస్తులు, ఎవరు దేవుళ్ళు కాదు, మొత్తం అన్నీ చెప్తున్నాడు. దేవుడు అటువంటి వారిని ఇంకా దీవించి ఆశీర్వదించి ఇంకా అనేక మంది అసలు సత్యమైన దేవుడు ఎవరో తెలుసుకోలేక తెలుసుకోవాలని నేను చాలా విషయాలలో ఆయనను చూసి అతిశయపడుతూ ఉంటాను. దేవుడు ఇంకా వారిని దీవించి నడిపించాలని ప్రార్థన చేస్తూ ఉంటాను.
ఆమేన్.
ఎందుకంటే దేవుడు సాధనాలుగా ఏర్పరచుకోవాలి మనలను. మనలను దేవుని విషయాలలో లేదా దేవుడి పనులలో ఆయన మనల్ని సాధనాలుగా ఎంచుకుంటే దేవుని రాజ్య విస్తీర్ణ పనులలో మనము పాలిభాగమై ఆయన రాజ్య విస్తీర్ణలో లేదంటే ఆయన రాజ్యంలో మనం ఉండులాగున మనము దేవునికి సాధనాలుగా ఉండాలి. సాధనం అంటే ఏంటి?
పరికరం,
సాధనం అంటే వస్తువు, ఆయుధ ఆయుధాలు, సంథింగ్ సంథింగ్ ఎక్స్ట్రా.
వస్తు, పాత్ర.
కనుక మనము దేవునికి సాధనాలుగా ఉండాలి. దేవుడు పౌలు భక్తుని సాధనంగా ఏర్పరచుకున్నాడంట. ఆయన ఏమంటున్నాడు? నేను ప్రధాన పాపిని ప్రభువా అంటూ ఉన్నాడు. ఈ రోజున మనము ఆ మాట అనగలమా దేవుని విషయంలో? కనుక ఆలోచన చేసుకొని ఈ రోజున మానవ జాతి మనుష్యులు ఆలోచన చేసుకొని నడుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఇంకెవరేమంటున్నారంటే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయంలో మనకు అబ్రహాం గారు కనబడుతూ ఉంటారు. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
అందుకు అబ్రహాము,
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనై ఉన్న నేను ప్రభుతో మాటలాడ తెగించుచున్నాను అంటున్నాడు.
ఇదిగో ధూళియు బూడిదనైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను తెగించుచున్నాను
ఏమంటున్నాడు ఆయన? నేను ధూళియు బూడిదనై ఉన్నాను అంటున్నాడు.
బూడిదనైన బూడిదనై.
ధూళియు బూడిదనై ఉన్నాడని ఎప్పుడంటాడు తెలుసా అబ్రహాము? ఆయన బంధుమిత్రులను, రక్త సంబంధాలను, తన ఆస్తిని అన్నిటిని వదిలిపెట్టేసి దేవుడు వెళ్ళమన్న చోటికి బయలుదేరి వెళ్ళేటువంటి పరిస్థితులలో తగ్గించుకొని తగ్గించుకొని నేను ధూళియు బూడిదనై ఉన్నటువంటి నేను ప్రభుతో మాట్లాడడానికి తెగించుచున్నాను అంటూ ఉన్నారు. అబ్రహాముకి అనేక ఆస్తి ఉంది. పన్నెండవ అధ్యాయం ఐదో వచనంలో ఉంది ఆ మాట. చూడండి, అబ్ర ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఐదో వచనం.
అబ్రాము అబ్రాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారు
అబ్రాము తన తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు, అంటే దేవుడు చెప్పినటువంటి దేశానికి వెళ్ళడానికి బయలుదేరినటువంటి అబ్రహాము యావదాస్తిని అంటూ ఉన్నాడు.
ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి.
అబ్రహాం ఏం తక్కువేం కాదు, యావదాస్తిని తీసుకున్నాడు. ఉన్న ఆస్తి అంతా ఉంది. అబ్రహాము ఆస్తిపరుడే. అయినా సరే అబ్రహాం ఏమంటున్నాడు? నేను ధూళియును బూడిదనై ఉన్నాను అంటున్నాడు. ఈ రోజున తగ్గింపు, తగ్గింపు ఎవరు తగ్గించుకుంటే వారు ఆశీర్వదింపబడతారు. ఎవరు నిందలు పడతారో వారు ఆశీర్వదింపబడతారు. ఎవరు దూషింపబడతారో వారు ఆశీర్వదింపబడతారు. అందుకని దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నిషేధించిన రాయి తలకు మూలరాయి అవుతుంది అంటూ ఉన్నాడు.
మూలకు తల.
ఎవరైతే నిషేధింపబడతారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక్కడ తగ్గింపు ఈ మనం చూసినటువంటి యోబులో కానీ, పౌలు భక్తుడిలో కానీ, అబ్రహాంలో కానీ అందరూ ఆస్తిపరులే, అందరికీ బంధువర్గం ఉంది, అందరికీ బలం ఉంది. కానీ ఎవరికి వారు తగ్గించు తగ్గింపు తగ్గింపు కలగాలి. తగ్గింపు కలి కలిగి దేవుని సన్నిధిలో అంటున్నటువంటి మాటలు, యోబు నేను నీచుడను అంటూ ఉన్నాడు. పౌలు భక్తుడు నేను ప్రధాన పాపిని అంటూ ఉన్నాడు. అబ్రహాం ఏమంటున్నాడు? నేను ధూళిని అంటున్నాడు, నేను బూడిదను అంటూ ఉన్నాడు. ఈ రోజున మనమేమో మన అసలు చెప్పుకోవాలంటే మనం మన డప్పు మనమే కొట్టేసుకుంటూ ఉంటాం. నేను అంతా, నేను ఇంత, నేను ఇంత, అసలు నేను లేకపోతే. ఈ రోజున సంఘాల్లో కూడా ఉన్నాయి ఈ మాటలు. అసలు నేను కాబట్టండి సంఘాన్ని ఇలా ఉందగానండి, నేను లేకపోతే ఈ సంఘం ఎప్పుడో నాశనం అయిపోద్ది అంటా ఉంటారు చాలా మంది. యాక్చువల్లీ సంఘాన్ని నడిపించేది దేవుడు, తన సంఘాన్ని నడిపిస్తా ఉంటాడు ఆత్మ ద్వారా. కానీ మనుషులు నేను గనక ఈ సంఘంలో లేకపోతే అసలు ఈ సంఘం ఏమైపోనండి అంటా ఉంటారు. కనుక మనుషులు తమ డప్పు కొట్టుకున్నా సరే తీర్పు రోజున నీ గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అనేది మొత్తం తీర్పులో ఎవరైతే ఉంటారో మొత్తం అందరిలో బట్టబయలు చేసేస్తాడంట. ఈ రోజున మనము మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు, ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అనేది ఆలోచన చేసుకొని, మనుషులు ఏమనుకుంటున్నారు అనేది వదిలిపెట్టి విడిచిపెట్టి, మనుషులు ఎన్నన్నా అనుకుంటారు, కానీ దేవుడు మన గురించి ఏమనుకుంటున్నాడు అని ఆలోచన కలిగి మన నడవడిక మన బ్రతుకు ఉండాలని నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. కనుక అబ్రహాము నేను ధూళిని అంటున్నాడు, నేను బూడిదను అంటూ ఉన్నాడు, తగ్గించుకుంటున్నాడు. కనుక అబ్రహామును దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అబ్రహాం విషయంలో దేవుడు అంటున్నటువంటి మాట, నిన్ను జనములకు తండ్రిగా చేస్తాను అంటున్నాడు. పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో, పేజీ తిప్పండి వెనక్కి, పదిహేడవ అధ్యాయము ఐదవ వచనంలో, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును అంటున్నాడు.
మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడను.
అనేక జనములకు తండ్రి.
తండ్రి.
చాలా మంది విశ్వాసులకు తండ్రి కూడా అంటారు. విశ్వాసులకు తండ్రి, అనేక జనములకు తండ్రి.
తండ్రి.
అంత ఆస్తి ఉంచుకొని, అంత సంపద ఉంచుకొని, తగ్గింపు స్వభావము కలిగి, నేను నీ ఎదుట ధూళిని, నేను నీ ఎదుట బూడిదని, నేను నీతో మాట్లాడుటకు తెగిస్తున్నాను, లేదంటే నీతో మాట్లాడుతున్నాను తగ్గించుకొని అని అబ్రహాము గారు సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు నా తగ్గింపు అనేది మనం కూడా కలిగి ఉండాలి. ప్రతి దాంట్లో ప్రభువా నీవేనైనా, మాదేమీ లేదు ప్రభువా, సమస్తమును నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము నాయన, మాకెంతున్నా సరే నీ ఉంటే అదే చాలు ప్రభువా అని మనము చెప్పగలగాలి. రోజు దేవుని సన్నిధిలో ఎన్నున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా, నీ ఉంటే చాలు నాయన, నీకు మాదిరి మేము నడుస్తాము దేవా అని మనము చెప్పేటువంటి తగ్గింపు కలిగి దేవుని ఎదుట మోకరిల్లేటువంటి కృప దేవుడు మనకి దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. చూడండి లూకా సువార్త, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
పరిసయ్యుడు నిలవబడి
పరిసయ్యుడు నిలవబడి, ఇక్కడ ఈ వచ్చిన ఈ అధ్యాయంలో ఈ మూడు వచనాల్లో మనకు పరిసయ్యుడు సుంకరి ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంభాషణ దేవుడు ఉదాహరణగా ఎగ్జాంపుల్ గా మనకు మన ఎదుట ఉంచాడు.
దే నిలవబడి
పరిసయ్యుడు నిలవబడి ఈ రీతిగా అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడంటే, ఆ పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను నైనా ఇతర మనుష్యుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను చెల్లించుచున్నాను.
వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో
రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు.